మారుతి నగర్ మెయిన్ రోడ్ అంటారు దీన్ని. కానీ ఇది ఒక 10 కాలనీల వరకు మెయిన్ రోడ్. ఇటు ప్రగతి నగర్, మారుతి నగర్, న్యూ మారుతి నగర్, శ్రామిక్ నగర్, భరత్ నగర్, ఇక్కడ గణేష్ నగర్, మళ్ళీ ఓల్డ్ సఫీల్గూడ, నెహ్రూ నగర్, శ్రామిక్ నగర్, ఇవన్నీ క్రియేటివ్ నగర్, అన్నిటికీ మెయిన్ రోడ్ ఇది. చాలా ప్రధానమైన రహదారి. అందరికీ స్కూళ్ళకు వెళ్ళాలన్నా ఆఫీసులకు వెళ్ళాలన్నా ఇదే మార్గం అన్నమాట. మేము కార్పొరేటర్ అయినాక ఫస్ట్ ఇక్కడ పైప్ లైన్, బాక్స్ లైన్ రెండు చేయించడం జరిగింది. బాక్స్ లైన్ కాదు, రెండు పైప్ లైన్లే కదా, రెండు పైప్ లైన్లు చేయించడం జరిగింది. 1000 అయ్యా. ఆ తర్వాత పైప్ లైన్లు చేసిన తర్వాత మౌలాలీలో చాలా కాలనీలు ముంపుకు గురయ్యే ప్రమాదం నుండి మనము కోలుకున్నాం. అయితే ఆ పైప్ లైన్ తర్వాత రోడ్డు చాలా బీభత్సంగా తయారైంది. ఘోరంగా అంటే ఘోరంగా ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి, ఎన్నో ప్రమాదాలు జరిగినాయి. తరచూ ఈ రోడ్డుకు వచ్చినన్ని మనకి విజ్ఞప్తులు ఇంకా ఏ రోడ్డుకు రాలేదు. ఎన్నో కాలనీల ప్రెసిడెంట్లు కూడా మాకు చెప్పడం జరిగింది. మేము ఎన్నిసార్లు అడిగినా కానీ బడ్జెట్ పెద్దగా ఉంది అనే ఉద్దేశంతో ఇది హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ పైనే ఉంటుంది. బడ్జెట్ చిన్న బడ్జెట్ కాదు, ఈ 10 లక్షలు 20 లక్షలు కాదు, కోటి పైన ఉంది. కాబట్టి ఇది కమిషనర్ నుంచి శాంక్షన్ అవ్వాలనే ఉద్దేశంతో జోనల్ కమిషనర్ ఎన్నిసార్లు తిరిగినా చేయలేదు, ఎన్నిసార్లు లెటర్లు ఇచ్చినా కానీ కాలేదు. ఎందుకంటే ఇది బడ్జెట్ పెద్దది, ఇది కమిషనర్ నుండి శాంక్షన్ అవ్వాలి. ఆర్టీసీ కాలనీలో జరిగే బాక్స్ డ్రైన్లు, పైప్ లైన్లు ఏవైతే ఉన్నాయో అవి కోటి పైన, కోటి 70 లక్షలు. హనుమాన్ నగర్లో కూడా పెద్ద పెద్ద రోడ్లు కోటి పైన ఉన్నవన్నీ ఎస్ఎన్డిపి మరియు కమిషనర్ నుంచి శాంక్షన్ అవ్వాలి. ఎస్ఎన్డిపికి శాంక్షన్ ఇచ్చేది కమిషనర్. అయితే కమిషనర్ గారికి చెప్పి మొన్న కౌన్సిల్ మీటింగ్లో కూడా ఆయన పర్సనల్గా కలిసి చెప్పడం జరిగింది, సార్ ఎన్నిసార్లు లెటర్ ఇచ్చినాము. తర్వాత ఎంపీ గారిని కలిసి ఎంపీ గారికి మొరపెట్టుకోవడం జరిగింది. ఎంపీ గారు 10 రోడ్లు మనకి ఆయన లెటరు ఆ 10 రోడ్ల ఫైల్ నెంబర్లు కూడా వేసి పర్టికులర్గా ఇవి కావాలని మరీ చెప్పిండు. వారం రోజుల క్రితం కూడా మేము ఎంపీ మన ఈటల రాజేందర్ గారిని కలవడం జరిగింది శామీర్పేట నివాసంలో. నా ముందే, మన కార్యకర్తల ముందే, కాలనీ వాళ్ళ ముందే కమిషనర్కి ఫోన్ చేసి ఈ కోటి రూపాయల బడ్జెట్ కోటి 15 లక్షలు ఈ రోడ్డుకి శాంక్షన్ ఇవ్వాల్సిందిగా ఆయన గట్టిగా చెప్పిండు. ఈ రోడ్డు మాత్రం ఎట్టి పరిస్థితిలో ఇవ్వాలి, లేకపోతే కోర్టుకు కూడా వెళ్తారు వాళ్ళు అని చెప్పిండు. మా ముందే మాట్లాడిండు. ఇంకా అంతేకాకుండా 3 నెలల క్రితం కాలనీ వాళ్ళందరూ, కాలనీ ప్రెసిడెంట్లు, కాలనీ ప్రజలు అందరూ కలిసి మేము ధర్నా చేయడం కూడా జరిగింది. ఆ ధర్నా ఫలితంగా ఈరోజు ఈ ప్రారంభోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ముందుగా శుభాకాంక్షలు. ఎన్నో రోజుల నుంచి, ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న ఈ మారుతి నగర్ మెయిన్ రోడ్డు ఈ రోజు అసలైన ప్రారంభోత్సవం ఈ రోజు ఇప్పుడు జరిగింది. ఆ తర్వాత ఎంతమంది వచ్చి విజిట్ చేసినా అది మాకు రాజకీయాలు అవసరం లేదు. నిజంగా రాజకీయాలు కావాలంటే ఇన్ని పనులు అయ్యేటివి కావు. మౌలాలీలో 4.5 సంవత్సరాలుగా ప్రతి కాలనీలో పనులు, కాలనీ అంతర్గత రోడ్లు చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు దృష్టి పెట్టాల్సింది మెయిన్ రోడ్ల మీద. మెయిన్ రోడ్లు బాగుంటేనే ఏ డివిజన్ అయినా బాగుంటుంది అనే ఉద్దేశం మేము ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఈటల రాజేందర్ గారు తోడైండ్రు మాకు. ఆయన వచ్చినప్పటి నుంచి నిధులు కేటాయింపు చాలా తొందరగా వస్తుంది. ఒకటి, ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండాలనే విషయాన్ని ఆయనను చూసి నేర్చుకోవాలి. ఆయన ఆర్యూబీ పనులు కూడా Malkajgiriలో ఆర్యూబీ పనులు అవి వాటికి మన సెంట్రల్ మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు అనుకుంటా, అశ్విని వైష్ణవ్ గారితో రెండు మూడు సార్లు కలిసి లెటర్ ఇచ్చి ఈ Malkajgiri సమస్యలను వివరించి నిధులు తీసుకురావడం జరిగింది. అది వేరే వాళ్ళు పాలాభిషేకాలు చేసుకుంటే దానికి మేమేం చేయలేము. మాకు రాజకీయాలు అవసరం లేదు. ముఖ్యంగా రాజేంద్ర అన్న గారికి ప్రజాక్షేమమే కావాలి. ప్రజల కోసమే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆయన ప్రజాక్షేత్రంలో ఉంటాడు. ఆయన ఫాలోవర్స్ మేము కూడా ప్రజల కోసమే మేము పనిచేస్తాం, కానీ రాజకీయం కోసం కాదు. రాజకీయం చేసే అలవాటు లేదు. ఒకసారి కార్పొరేటర్ అయిన తర్వాత ప్రజల కష్టాలను పట్టించుకోవాలి, వాళ్ళ ఇబ్బందులు ఏమున్నాయో అవి తీర్చాలి అనే ఉద్దేశం మాకు కూడా ఉంది. కాబట్టి మేము ఇది చేయగలిగినాము. ఇంకొకటి, జిహెచ్ఎంసీ నుంచి వచ్చే నిధులే వస్తున్నాయి Malkajgiriకి, కానీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ పేరుతో కొన్ని నిధులు విడుదలవుతాయి. అవి కొన్ని ఏళ్ళ నుంచి ఆగిపోయినాయి. వాటి మీద దృష్టి పెడితే కూడా బాగుంటుందని నా కోరిక. ఒక్క జిహెచ్ఎంసీ నిధులు మాత్రమే వస్తున్నాయి. ఇప్పుడు రాజేంద్ర అన్న ద్వారా కేంద్రం నిధులు కూడా వస్తున్నాయి. అంతకు మించి కానీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం Malkajgiri అనేది ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ. Malkajgiri assembly నియోజకవర్గానికి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఏదైతే ఉందో అది అసలు రావడం లేదు. దాని మీద ఒకసారి దృష్టి పెట్టాలని నేను కూడా కోరుకుంటున్నాను. అవి కూడా వస్తే Malkajgiri ఇంకా అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా మౌలాలి మిగతా అన్ని డివిజన్లలోకి వెనుకబడిన డివిజన్. ఇప్పుడు Malkajgiriలో చాలా డివిజన్లలో మీరు రోడ్లు చూడండి, అవన్నీ మెయిన్ సెంటర్స్ ఎప్పుడో డెవలప్ అయి ఉన్నాయి. ఈ మౌలాలిని గత 20 సంవత్సరాలుగా ఎవరూ పట్టించుకోలేదు. వాళ్ళు అసలు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఈ 4.5 సంవత్సరాలుగానే మౌలాలీలో పనులు జరుగుతున్నాయి. అది సరిపోదు, ఇంకా వేరే నిధులు కూడా కావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ప్రజల నుంచి, ప్రజల తరఫున నేను కూడా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం ప్రయత్నిస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతా.